Hi friends, welcome to Shiva tutorial. Friends, క్వాంట్లో మనం పార్ట్ 1, పార్ట్ 2 ఆ విధంగా నేను డివైడ్ చేశాను కదా. దాంట్లో పార్ట్ 1లో ఫస్ట్ చాప్టర్ ఏంటిదంటే పర్సంటేజెస్. ఈ పర్సంటేజెస్ అనేది మనకి ఇంపార్టెంట్ రోల్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే పర్సంటేజెస్ అనేది ప్రాఫిట్ అండ్ లాస్, అదేవిధంగా compound interest and simple interest, అలా కొన్ని చాప్టర్స్కి ఈ పర్సంటేజెస్ అనేది యూజ్ అవుతుంది. కాబట్టి పర్సంటేజెస్ చాప్టర్ని క్వాంట్ చేసేవాళ్ళు దాదాపు దీన్నే ఫస్ట్ చేస్తారు. ఓకేనా? మరి పర్సంటేజెస్లో మనం ఏం నేర్చుకోవాలి, పర్సంటేజెస్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది నేను ఇక్కడ చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే పర్సంటేజ్ కావాలి అంటే, పర్సంటేజ్ అనేది మనకి కావాలి అంటే ఇంటూ 100 చెయ్యాలి. ఓకేనా? ఇంటూ 100 చేస్తాం. అదేవిధంగా పర్సంటేజ్ని తొలగించాలి అంటే, తీసివేయాలి అని అంటే మనం ఏం చేస్తామని అంటే డివైడెడ్ బై 100 చేస్తాం. ఏం లేదు, పర్సంటేజ్ కావాలంటే ఏం చేయాలి, ఇంటూ 100 చేయండి. పర్సంటేజ్ వద్దని అంటే ఏం చేయాలి, డివైడెడ్ బై 100 చేయాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, పర్సంటేజ్ కావాలి. ఇక్కడ 1/1 అనే ఒక ఫ్రాక్షన్ ఉంది. ఈ ఫ్రాక్షన్కి నాకు పర్సంటేజ్ కావాలి. ఆ పర్సంటేజ్ కావాలంటే మనం ఏం చేయాలి, ఇంటూ 100 చేయాలని చెప్పాను. ఇక్కడ ఏం చేస్తున్నాను, 1/1 ఇంటూ 100. ఇక్కడ ఏమవుతుందనంటే నేను నీట్గా రాస్తాను చూడండి. ఇక్కడ 1/1 1/1 ఇంటూ 100 కదా. ఇక్కడ ఏం లేకపోతే ఒకటి ఉన్నట్లే కదా. ఇక్కడ చూడండి, ఈ పైన ఉన్న వాటిని లవం అని అంటాం, కింద ఉన్న వాటిని హారం అని అంటాం. మరి మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి లవాన్ని లవాన్ని ఇంటూ చేస్తాం, కింద హారాన్ని హారాన్ని ఇంటూ చేస్తాం. 1 ఇంటూ 100 100, 1 ఇంటూ 1 1. కింద ఈ 1 ఉన్నా లేకపోయినా ఏం అవసరం లేదు. అంటే 1/1ని మనం ఏమనొచ్చు అంటే 100% అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇంకొకటి చెప్పిన తర్వాత దీన్ని పర్సంటేజ్ వద్దు అని అంటే తొలగించాలంటే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఇక్కడ 1/2కి 1/2 ఇంటూ పర్సంటేజ్ కావాలి నాకు, కావాలి కాబట్టి ఇంటూ 100. దీన్ని ఏం చేస్తాను, 2 1 జర్ 2 50 జర్. ఓకేనా? ఇప్పుడు ఎంత అవుతుంది, 50%. ఓకేనా? అర్థమవుతుంది కదా, 50%. ఇప్పుడు ఏం చేయాలని అంటే పర్సంటేజ్ అనేది నాకు వద్దు, దాన్ని తొలగించాలని చెప్పాను. తొలగించాలంటే ఏం చేయమని చెప్పాను, డివైడెడ్ బై 100 చేయమని. ఇక్కడ 50కి 50 రాస్తున్నాను. ఈ పర్సంటేజ్ అనే సింబల్ని నేను తీసివేయాలి కాబట్టి కింద ఏం చేయాలి, డివైడెడ్ బై 100 అనేది రాయాలి. 50 1 జర్ 50 2 జర్. ఓకేనా? పర్సంటేజ్ కావాలంటే ఇంటూ 100 చేస్తాము, పర్సంటేజ్ తొలగించాలంటే డివైడెడ్ బై 100 చేస్తాము. ఓకేనా? అయితే వీటిని మనం గుర్తుపెట్టుకునేది ఎలా? గుర్తుపెట్టుకోవడం మనకి ఏం లేదు, 1/2 ఇంటూ 100 అంటే 50%. అంటే 100 రూపాయలని 100 రూపీస్ని ఇద్దరు పంచుకుంటే ఒక్కొక్కరికి ఎంత వెళ్తుంది? 50 రూపీస్. 100 రూపాయలని ముగ్గురు పంచుకుంటే ఒక్కొక్కరికి ఎంత వెళ్తుంది? 33.33% are 33 1/3% అనేది వెళ్తుంది. 100 రూపాయలని నలుగురు, 100 రూపాయలని ఐదుగురు, 100 రూపాయలని ఆరుగురు, ఈ విధంగా 100 రూపాయలని ఏడుగురు, 8, 9, 10, 11, 12, ఈ విధంగా మనము 1 నుంచి 20 వరకు అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఏమవుతుందనంటే ఇవి మనకి చాలా యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది. ఈ చాప్టరే కాదు, నెక్స్ట్ చాప్టర్లో కూడా మనకి వీటి యొక్క అవసరం అనేది చాలా ఉంది. కాబట్టి వీటిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నేను మీకు ఇచ్చే సలహా ఏంటిదనంటే డైలీ ఇవి రాయడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది, 5 మినిట్స్ పడుతుంది. డైలీ రాయండి, డైలీ రాయండి. నాకు గుర్తుంటుంది బ్రదర్, నేను ఒక్కసారి రాస్తే నాకు ఇంకా ఫిక్స్ అయిపోతుంది అనుకునే వాళ్ళకి కాదు. ఒకవేళ మర్చిపోయేలాగా ఉంటే, ఎందుకనంటే మనం చదివేది మొత్తం చాలా ఎక్కువ ఎక్కువ చదువుతూ ఉంటాం. మామూలుగానే కాంపిటేటివ్ ఫీల్డ్ అంటే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఉండడానికి ఈ 5 నిమిషాలు అనేవి వీటికి కేటాయించండి. దాని యొక్క అవసరం ఏముందో మీకు ముందు ముందు బాగా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, 1/1 100, 1/2 50, 1/3 33.33, 1/4 25, 1/6 16.66 or 16 2/3, 1/7 14.28, 1/8 12.5, 1/9 11.11 11, 1/10 1/11 1/12. ఇక్కడ కొన్ని ఉన్నాయి, వాటిని మనం చూద్దాము. ఆ పెయిర్స్ని మీరు గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. చూడండి, 1/8 అండ్ 1/12 వీళ్ళిద్దరు ఎవరనంటే ఫ్రెండ్స్, లేకపోతే అన్నదమ్ములు, బ్రదర్స్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఇక్కడ 1/8 ఈక్వల్ టు 12.5% వస్తుంది. 1/12 ఏమొస్తుందంటే 8.33 వస్తుంది. ఇక్కడ చూడండి, 8కి 8 రాశాను. మరి 33 అంటే ఏంటిది మనకు అర్థం? 0.33% మనం ఏమని కన్సిడర్ చేయొచ్చు అంటే ఇక్కడ ఒక్కసారి చూడండి, 3 3 3 అంటే ఏంటిదని అంటే 1/3. అంటే 8.33ని మనం 8కి 8 రాసిన తర్వాత ఏమొచ్చింది? 3 3 3 3ని మనం ఏమన్నాం? 1/3, 1/3 అని అన్నాము. కాబట్టి ఈ 1/8 అండ్ 1/12 అనేది ఒక పెయిర్ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 1/9 అండ్ 1/11 కూడా వీళ్ళిద్దరు కూడా మంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే 1/9 ఈక్వల్ టు 11.11 11 వస్తుంది. అదేవిధంగా 1/11 ఎంత వస్తుందంటే 9.909% అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కొన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్స్ ఉంటాయి, వాటిని మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా 1/13 ఇంటూ 100 ఎంత అవుతుందంటే 7.69% are 7 9/13, 1/14 7.14, 1/15 6.66. ఇక్కడ చూడండి, 6 6 6 రాశాను. 6 6 అంటే ఏంటిది? ఇందాక మీరు ఒక నిమిషం చూడండి, 33 వస్తే మీరు ఏం చెప్పారు? 1/3 అని చెప్పి చెప్పారు. అదేవిధంగా 66 వస్తే ఏమని చెప్పాలి దాన్ని? 2/3. అంటే ఇక్కడ ఈ 33 అనేది డబల్ అవుతుంది. డబల్ అవుతుందంటే 1 కూడా డబల్ అవుతుంది. అదే 99 అని అంటే 3/9 వస్తుంది, మరలా 1 జార్ 3 జార్ అనేది వస్తుంది. ఈ విధంగా కొన్ని వాటిని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఓకేనా? ఇక్కడ చూడండి, మరలా 1/16 ఇంటూ 100 ఎంత అవుతుంది? 6.25. ఇక్కడ 6కి 6 రాశాను. 25% ఎంత? 1/4. ఓకేనా? ఇలా 20 వరకు మీరు నేర్చుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఈ 20 వరకు నేర్చుకుంటే ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని నేర్చుకోండి. నెక్స్ట్ చూడండి, టైప్ 1. టైప్ 1 అనే ఏంటిదని అంటే ఇది ఒక దీర్ఘ చతురస్రం యొక్క పొడవు 10% మరియు వెడల్పు 20% పెరిగిన వైశాల్యంలో మార్పు శాతం. దీనిని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. దీనికి ఉన్న మోడల్స్ అనేవి 3 ఉంటాయి. వాటిని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ది ఏంటిదనంటే నేను ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతాను చూడండి. 100ని తీసుకొని ఈ 100 మీద ఫస్ట్ పొడవు ఎంత పెరిగింది? 10%. 10% అంటే మనం 100 మీద తీసుకుంటాం కాబట్టి 110/100. మరలా ఎంత పెరిగింది వెడల్పు? 20. 100 మీద తీసుకుంటాం కాబట్టి 120/100. ఓకేనా? ఇప్పుడు ఈ 100 ఈ 100 క్యాన్సిల్ అయిపోయింది. ఈ 0 ఈ 0 ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అయిపోయింది. 11 12 జార్ ఎంత అవుతుంది? 11 10 జార్ 132. 132 అనేది అవుతుంది. అంటే ఎంత శాతం పెరిగింది అని అంటే మనం ఏం చెప్తామంటే 100 మీద కదా మనం తీసుకుంది కాబట్టి దీంట్లో నుంచి 100 మనం తీసేస్తే 32% అనేది వైశాల్యంలో మార్పు శాతం పెరిగింది కాబట్టి యారో మార్క్ పైన ఇచ్చాను. సెకండ్ టైప్ అంటే ఏంటంటే ఇక్కడ ఒక ఫార్ములా అనేది ఉంటుంది. A plus B plus A into B by 100. ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములా ప్రకారం కూడా దీనిని చేయొచ్చు. ఏ అంటే ఎంత, ఎంత పెరిగింది పొడవు? 10%. బి అంటే ఎంత, వెడల్పు ఎంత పెరిగింది? 20%. ఓకేనా? ప్లస్కి ప్లస్. ఏ అంటే ఎంత, ఇది ఏ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది ఏ కదా. ఏ ఎంత? 10. బి ఎంత? 20. మధ్యలో ఇంటూ ఉంది కాబట్టి ఇంటూ పెడుతున్నాను. ఓకేనా? ఇక్కడ బై 100కి 100 ఫార్ములా బేస్ ప్రకారం చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ 0 ఈ 0 ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ ఎంత మిగిలింది? 10 + 20 ఎంత అవుతుంది? 30.
30కి 30 రాస్తున్నాను. ఇక్కడ 2 1 జర్ 2 మిగిలింది. అంటే ఎంత మిగిలింది, ఎంత శాతం పెరిగిందని అంటే 32% అనేది వైశాల్యంలో మార్పు శాతం. ఇంకొకటి ఉంది యూనివర్సల్, అది అంటే దాన్ని మనం ఎక్కడైనా ఏ విధంగానైనా యూజ్ చేయొచ్చు. ఆ టైప్ ఇక్కడ ఖాళీ లేదు, ఇక్కడ రాస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎంత పెరిగిందని అంటే ఫస్ట్ 10% పెరిగింది. 10%ఏనా? 10%, 20% కదా. 10% అనేది పెరిగింది, 20% అనేది పెరిగింది, రెండు పెరిగినాయి. 10% అంటే ఏంటిది అర్థం? 1/10, 1/10. 20% అంటే ఎంత అర్థం? 1/5. ఓకేనా? 1/5. ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే ఈ కింద ఉన్న వాల్యూ ఏమవుతుందంటే ఒరిజినల్. ఓకేనా? ఇప్పుడు మొదట మీ శాలరీ 10 రూపాయలు ఉండేది, 10% పెరిగింది అని అంటే ఏం చేస్తారంటే 1/10 రాస్తారు. అంటే 10 ఉండేది ఒకటి పెరిగి ఏమవుతుంది? 11 అవుతుంది. అదేవిధంగా ఫస్ట్లో 10, దాని తర్వాత పెరగడం వల్ల 11 అయింది. అంటే దీన్ని మనం ఇక్కడ ఒరిజినల్, దీని తర్వాత ఫైనల్, ఒరిజినల్ ఫైనల్. ఒరిజినల్గా 10 ఉండేది 10% పెరగడం వలన ఫైనల్గా ఎంత అయింది? 11 అయింది. అదేవిధంగా ఒరిజినల్గా 5 ఉండేది ఒకటి పెరిగి 6 అయింది. ఎందుకు పెరిగిందని రాస్తున్నాను, అక్కడ క్వశ్చన్లో మనకి పెరిగింది అని ఇచ్చాడు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇంకా మనం దీన్ని సింప్లిఫై చేయాలని అంటే 2 మూళ్ళ 2 ఐదుల, 2 మూళ్ళ 2 ఐదుల, 5 ఐదులు ఎంత? 5 5 జార్ ఎంత? 25. ఓకేనా? దీని తర్వాత 11 3 జార్ ఎంత? 33. ఓకేనా? 25 మొదట్లో 25 ఉండేది, తర్వాత ఎంత అయింది? 33 అయింది. అంటే పెరిగిందా? పెరిగింది. ఎంత పెరిగింది? 8 పెరిగింది. దేని మీద పెరిగింది? 25 మీద పెరిగింది. 25. ఈ శాతం కావాలి కదా, పర్సంటేజ్ కావాలంట. ఎంత శాతం? వైశాల్యంలో మార్పు శాతం. కాబట్టి ఇంటూ 100. 25 ఒకట్ల 25 నాలుగుల, అప్పుడు ఎంత అవుతుంది? 8 4 జార్ 32. ఇది యూనివర్సల్. అయితే నేను ఇక్కడ చెప్తాను చూడండి, దేనికి మీరు దేన్ని యూజ్ చేయాలనేది నేను చెప్తాను. ఇక్కడ 10%, 20%, 30% ఆర్ 40, 50 లేకపోతే 70, 90 అని ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలని అంటే మీరు యూజ్ చేయాల్సిన ఫార్ములా ఏందని అంటే A plus B plus A into B by 100 అనే దాన్ని యూజ్ చేయండి. ఇక్కడ మీకు ఈజీగా వస్తుంది. ఓకేనా? ఈజీగా వస్తుంది. లేకపోతే 100 బేస్ అయినా తీసుకోండి, 100 ఇంటూ 110 బై 100 అని ఉంది కదా, అలా అయినా తీసుకోండి. దీని తర్వాత నెక్స్ట్ ఏంటిదని అంటే 16 2/3, 11 1/9 ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రం దీన్ని ఖచ్చితంగా వీటిలో వీటిలో మనం చేయలేము. కాబట్టి దీనికి రేషియో మెథడ్ అనేది ఇంపార్టెంట్. రేషియో మెథడ్ ద్వారా దీన్ని మనం ఈజీగా చేయవచ్చు. దాన్ని కూడా నేను ఎగ్జాంపుల్ రాశాను, చూపిస్తాను చూడండి ఇక్కడ. ఓకేనా, ఇది అయిపోయింది కదా. దీన్ని 3 టైప్స్ ఉన్నాయి. ఆ 3 టైప్స్ అనేవి నేను మొన్న వీడియోలో చెప్పాను. మనం ఒక ప్రాబ్లం చేసేటప్పుడు స్మార్ట్ అప్రోచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే దగ్గరగా ఉన్న రూట్ ఏంటిదో దాన్ని మనం కన్సిడర్ చేయాలి. అంతేగాని నాకు ఒక్కటే తెలుసు, నేను దాని ప్రకారమే వెళ్తానంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో అది పనికిరాదు. కాబట్టి స్మార్ట్ అప్రోచ్ అనేది ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అన్ని మోడల్స్ నేర్చుకోవాలి, అన్ని మీ మైండ్లోనే ఉండాలి. ఎక్కడ ఏది ఉపయోగపడుతుంది అనేది మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, త్రిభుజం యొక్క భూమి 33 1/3% పెరిగిందంట, ఎత్తు అనేది 16 2/3% తగ్గిందంట. ఇక్కడ మనం దీన్ని అప్లై చేయొచ్చా? అప్లై చేస్తే చాలా టైం పడుతుంది రావడానికి. ఇప్పుడు నేను క్వశ్చన్లో ఇచ్చాను మీకు 33 1/3% అంటే ఎంత ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ మీకు నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, 33 1/3% అంటే ఎంత? 1/3. 1/3 అంటే చూడండి, ఒక త్రిభుజం యొక్క భూమి 33 1/3% పెరిగింది. పెరిగిందంటే ఏంటిది? 1/3 అంటే పెరిగింది కాబట్టి నేను యారో మార్క్ పైకి వేస్తున్నాను. ఎత్తు అనేది 16 2/3% తగ్గిందంట. తగ్గిందంటే ఇలా యారో మార్క్ కిందకి వేసుకుంటున్నాను. 16 2/3% ఎంత? 1/6. ఈ వాల్యూస్ అనేది మీకు తెలిసి ఉండాలి. అంటే మొదట్లో ఒరిజినల్ వాల్యూ, ఫైనల్ వాల్యూ. ఓకేనా? మొదట్లో 3 ఉండేది, ఒకటి పెరగడం వలన 4 అయింది. మొదట్లో 6 ఉంది, ఒకటి తగ్గింది. ఎందుకు? క్వశ్చన్లో ఇచ్చారు తగ్గింది అని. కాబట్టి ఎంత అవుతుంది? 5 అవుతుంది. ఓకేనా? 2 3 jar 2 2 jar 3 3 jar 9, 2 5 jar 10. ఇక్కడ కట్ చేశాను, ఇది చూసుకోండి. ఇప్పుడు మొదట్లోనేమో 9 ఉండేది, దాని తర్వాత ఎంత అయింది? 10 అయింది. అంటే ఎంత పర్సెంట్ అనేది తగ్గుతుంది అంటే ఒకటి తగ్గింది. ఎంత మీద తగ్గింది? 9 మీద తగ్గింది ఇంటూ 100. 1/9, 1/11 బ్రదర్స్ అని చెప్పాను కదా. 1/9కేమో 11.11 11 అని వస్తుంది, 1/11కేమో 9.09 అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఎంత పర్సెంట్ అనేది తగ్గిందంటే 11.11.1% అనేది తగ్గింది. తగ్గిందా పెరిగిందా అనేది మీరు ఎక్కడ ఐడెంటిఫై చేస్తారు? ఇక్కడ చూడండి, మొదట్లో 9 ఉండేది. ఓకేనా? సారీ చూడండి, 9 ఉండేది 10 పెరిగింది ఫ్రెండ్స్, సారీ. ఓకే, ఇక్కడ చూడండి, 9 ఉండేది 10 భాగాలు అయింది. అంటే ఏమవుతుంది? ఒక భాగం అనేది పెరిగింది. సారీ, నేను అంత గమనించలేదు. ఓకేనా? ఇక్కడ ఒక భాగం అనేది పెరిగింది. దేని మీద పెరిగింది అని అంటే 9 మీద పెరిగింది ఇంటూ 100. అంటే 11.11.1% అనేది వైశాల్యంలో మార్పు శాతం. మార్పు శాతం అంటే పెరిగింది, 11.11.1% అనేది పెరిగింది. ఓకేనా? ఇక్కడ చూడండి టైప్ 2.
ఒక నగరం యొక్క జనాభా ప్రతి సంవత్సరం 10% అనేది పెరుగుతుంది, 10% పెరుగుతుంది. అయితే 2 సంవత్సరాల తర్వాత ఆ నగర జనాభా ఎంత? మొదట్లో నగర జనాభా 25,000. ఇక్కడ చూడండి, నగరం యొక్క జనాభా ప్రతి సంవత్సరం 10% పెరుగుతుంది. అంటే మొదటి సంవత్సరం 10% పెరిగింది, రెండో సంవత్సరం మరలా 10% పెరిగింది. అయితే ఇక్కడ 10% అంటే మీకేం తెలుసు? 1/10. అంటే ఒరిజినల్ అండ్ ఫైనల్. ఒరిజినల్గా 10 ఉండేది ఒకటి పెరగడం వలన 11 అయింది. మరలా ఇది ఎన్నిసార్లు జరిగింది? 2 సార్లు జరిగింది, 2 సంవత్సరాల తర్వాత అంట. అయితే ఒరిజినల్గా 10 ఉండేది 11 అయింది. ఇక్కడ చూడండి, 10 10s are 100, 100, 11 11s are 121. ఇక్కడ మనకి అర్థమైంది ఏంటంటే మొదట్లో 100 ఉండే ఆ జనాభా 121 భాగాలు అయింది. మనకి క్వశ్చన్లో ఖచ్చితంగా ఇంటూ ఇస్తాడు, హింట్ ఇస్తాడు. ఆ ఇంట్ ఏంటంటే 25,000. మొదట్లో జనాభా ఎంతది? 100 భాగాలు. 100 భాగాలు దేనికి సమానం? 25,000కి. ఎప్పుడైనా ఈ స్టెప్ వేసుకోండి, బాగా ఈజీగా ఉంటుంది. 25,000 అనేది 100 భాగాలు అయితే, ఓకేనా, 121 భాగాలు ఎంత? 25 భాగాలు 25,000 అనేది 100 భాగాలు అయితే 121 భాగాలు ఎంత? ఇక్కడ ఈ రెండు జీరోలు, ఈ రెండు జీరోలు. ఇక్కడ క్యాలిక్యులేషన్ నేను చేస్తాను చూడండి. 121 ఇంటూ 65, 25, ఓకేనా. ఇక్కడ చూడండి, 25 ఒకట్ల 25, 25 రెండుల 50, 50 ప్లస్ 2 52, 25 ఒకట్ల 25, 25 ఒకట్ల 25, 5 30, అంటే 3025 కదా. ఇక్కడ జీరోని పెట్టలేదు కాబట్టి ఇక్కడ నేను జీరోని పెడుతున్నాను. అంటే 30,250 అనేది ఆ 2 సంవత్సరాల చివరిలో ఉన్న జనాభా. ఇక్కడ చూడండి, ఏ యొక్క జీతం మొదట 20% పెరిగి తర్వాత 20% తగ్గింది, అయినా అతని జీతంలో మార్పు శాతం. దీనికి ఉన్న ఫార్ములా ఏంటంటే x square by 100, x square by 100. ఎందుకంటే 20% పెరిగింది, 20% తగ్గిందంట. ఎప్పుడైనా చూడండి, ఇలాంటి కేసుల్లో ఖచ్చితంగా అతని యొక్క జీతం ఖచ్చితంగా తగ్గుతుంది. ఎక్స్ అంటే ఎంత? 20. ఎన్నిసార్లు వేసుకోవాలి? 2 సార్లు. ఎందుకు రెండు సార్లు వేసుకోవాలి? ఎందుకు వేసుకోవాలి? స్క్వేర్ ఉంది అంటే 20 ఇంటూ 20 బై 100, ఓకేనా. ఈ జీరో, ఈ జీరో, ఈ జీరో, ఈ జీరో మొత్తం 4% అనేది డిక్రీజ్ అవుతుంది. ఖచ్చితంగా ఇలా వస్తే ఖచ్చితంగా డిక్రీజే అవుతుంది. మనం చెక్ చేద్దామని అంటే మన యూనివర్సల్ మెథడ్ ఉంది కదా, రేషియో మెథడ్, అది చేద్దాం చూడండి. 20% అంటే ఎంత? 5, 1/5. అంటే 5 ఉండేది మొదట పెరిగింది కదా, 5 ఉండేది 6గా మారింది. తర్వాత ఏమైంది? 5 ఉండేది ఎలా మారింది?
20% తగ్గింది అంటే 4 అయింది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఐదు ఐదుల 25, నాలుగారుల 24. మొదట్లో 25 ఉండేది, తర్వాత ఎంత అయింది? 24 అయింది. ఎంత తగ్గింది? 1 తగ్గింది. దేని మీద తగ్గింది? 25 మీద. ఓకేనా? పర్సంటేజ్ కావాలి కాబట్టి ఇంటూ 100, 25 ఒకట్ల 25 నాలుగుల 4% అనేది తగ్గింది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ టైప్ 4 చూడండి. ఏ యొక్క జీతం బి కన్నా 25% ఎక్కువ అంటే ఏ యొక్క జీతము బి యొక్క జీతం కంటే 25% ఎక్కువ అంట. అంటే ఏని నేను 100 అనుకుంటున్నా, అప్పుడు సారీ బిని నేను 100 అనుకుంటున్నా. ఏ ఎంత అవుతాడు? 125. 25 ఐదుల 25 నాలుగుల. ఓకేనా? ఇప్పుడు అయితే బి యొక్క జీతం 4 కదా, బి యొక్క జీతం ఏ కన్నా అంటే ఏ కన్నా బి యొక్క జీతం ఎంత తక్కువ? ఎవరికన్నా? ఏ కన్నా. కాబట్టి కన్నా కంటే అని వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము ఈ దగ్గర ఏ కన్నా బి కన్నా అన్నప్పుడు బిని మాత్రమే ఏని మాత్రమే డినామినేటర్లో వేసుకోవాలి. ఏ కన్నా అన్నప్పుడు ఏని వేసుకోవాలి, బి కన్నా లేకపోతే బి కంటే అన్నప్పుడు బిని వేసుకోవాలి. ఇప్పుడు ఏమంటాడు? ఏ కన్నా. ఓకేనా? బి యొక్క జీతం ఏ కన్నా. ఓకే, ఏ ఎంత? 5. ఎంత తక్కువ? 1 తక్కువ. ఓకేనా? 1 తక్కువ. పర్సంటేజ్ కావాలి కదా, ఇంటూ 100, 5 ఒకట్ల 5 ఇరవైల అంటే 20% అనేది బి యొక్క జీతం ఏ కన్నా తక్కువ. దీన్ని మనం సింపుల్గా ఏ విధంగా చేయాలో చెప్తాను. ఈ విధంగా మీరు చేయొద్దు. ఓకేనా? ఈ విధంగా చేయాల్సిన అంటే ఎక్స్ప్లెయిన్ ఇచ్చాను మీకు, బేసిక్ మెథడ్ ఇది. ఇప్పుడు చూడండి, 25% ఏంటిది ఎక్కువ? 25% అంటే 1/4, 1/4. ఓకేనా? ఎక్కువ కాబట్టి నేను ఇక్కడ ప్లస్ రాస్తున్నాను, ప్లస్ రాసుకున్నా. ఓకేనా? ఎక్కువ అన్నాడు కాబట్టి ప్లస్ రాసుకున్నా. ఇప్పుడు ఏమంటాడు? ఏ బి యొక్క జీతం ఏ కన్నా ఎంత తక్కువ, తక్కువ అన్నా కాబట్టి ఇక్కడ మైనస్ అనేది తీసుకుంటున్నా, మైనస్ అనేది తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ 1కి 1 యాజ్ టీజ్గా దించుకోండి, 1కి 1 అనేది యాజ్ టీజ్గా దించండి. ఇక్కడ 1 + 4 ఎంత అవుతుంది? 5 అనేది అవుతుంది. 1 + 4 ఎంత అవుతుంది? 5 అనేది అవుతుంది. ఇంటూ 100, 5 1 జర్ 5 20 జర్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇది అర్థమైంది కదా. ఇక్కడ కొన్ని నేను చెప్తాను, అవి వచ్చినప్పుడు అవి మాత్రమే వస్తాయి. చూడండి, 25% వస్తే 25% అంటే తక్కువ ఎక్కువ అని అన్నప్పుడు ఖచ్చితంగా 20% అనేది వస్తుంది. ఓకేనా? 20% కనుక వస్తే మనకేమొస్తుందంటే 1/6, అంటే 16.66% అనేది వస్తుంది. ఓకేనా? అంటే 1/5 కదా. ఇప్పుడు 1/6 ఇంటూ 100 అంటే ఎంత? 16.66 అని. అంటే 25 వస్తే మీరు కళ్ళు మూసుకొని 20 అని పెట్టాలి. 20% అని వస్తే 1/6 అని పెట్టాలి, అంటే 16.66 అని పెట్టాలి. మీకు ఇక్కడ కన్ఫ్యూజ్గా ఏమైనా ఉందా ఫ్రెండ్స్? ఇక్కడ నేను స్పేస్ వదిలాను, కాకపోతే ఎక్స్ప్లెనేషన్కి ఇంత అవుతుందని తెలవక కొంచెం తక్కువ వదిలాను. చూడండి, ఇక్కడ చూడండి, నెక్స్ట్ది ఏంటంటే టైప్ 5. ఇది ఏఎల్పిలో 2024లో ఫస్ట్ రోజు, ఫస్ట్ డే ఫస్ట్ షిఫ్ట్లో దీనికి సంబంధించిన ఫార్మ్ ఆ క్వశ్చన్ని రైజ్ చేయడం జరిగింది. కావాలంటే ఎవరి దగ్గర పేపర్ ఉంటే చెక్ చేయండి. ఇక్కడ చూడండి, ధర ఇంటూ వినియోగం ఖర్చు, price into consumption equal to expenditure అనేది అవుతుంది. అవునా? ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను చూడండి. ఒక కేజీ టమాటా ధర 20 రూపాయలు, 20 రూపాయలు ఉంది, 20 రూపాయలు. ఓకేనా? అప్పుడు మీరేం చేయాలంటే మీ దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు అనేవి ఉన్నాయి. మీరు ఆ 100 రూపాయలకి టమాటాలను తీసుకెళ్ళాలి. ఎన్ని కిలోలు వస్తాయంటే మీరు ఏం చేస్తారు? ఒక్క కేజీ 20 అంటే 100 రూపాయలు ఉన్నాయి కాబట్టి నా దగ్గర నాకు 5 కిలోలు అనేవి వస్తాయి. అంటే ధర ఏమో 20 రూపాయలు, వినియోగం ఏమో 5 కేజీలు, ఈక్వల్ టు 100 రూపాయలు వచ్చిందా? అంటే ధర ఇంటూ వినియోగం ఈక్వల్ టు ఖర్చు. ఎంత ఖర్చు అవుతుంది? 100 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈసారి ఏమైందంటే మరలా మీరు ఇంటికి పోయి వచ్చి ఒక 2 రోజులు 3 రోజుల తర్వాత వచ్చేసరికి మార్కెట్లో కేజీ ధర ఎంత ఉందంటే 25 రూపాయలు ఉంది. అప్పుడు మీ దగ్గర ఉన్న అమౌంట్ మాత్రం కాన్స్టెంటే, 100 రూపాయలే ఉన్నాయి. అప్పుడు మీరు వెంటనే ఏం చేస్తారు? మొన్న 20 రూపాయలు ఉండేది 5 కిలోలు వచ్చినాయి, మరి నా దగ్గర ఇప్పుడు కేజీ ధర అనేది పెరిగింది. ఎంత పెరిగింది? 5 రూపాయలు పెరిగింది. కాబట్టి నాకు ఇప్పుడు ఎన్ని కిలోలు వస్తాయి అని మీరు కనుక క్యాల్కులేషన్ చేసుకుంటే ఓన్లీ 4 కిలోలు మాత్రమే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ చూడండి, ధర అనేది ఎప్పుడైనా సరే వినియోగానికి విలోమానుపాతంలో ఉంటుంది. వినియోగానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఎందుకు చూడండి, ధర పెరిగిందనుకో, ధర పెరిగితే వినియోగం ఏమని అంటుందంటే నువ్వు పెరిగావు, ఖచ్చితంగా నేను తగ్గుతాను. అంటే 25 రూపాయలు ఉంటేనేమో 4 కిలోలే వచ్చాయి, కానీ ధర తగ్గిందనుకో 5 కిలోలు వచ్చాయి. అంటే ధర పెరిగితే వినియోగం ఏమో తగ్గుతుంది, అదే ధర తగ్గితే వినియోగం పెరుగుతుంది. ఈ విధంగా విలోమానుపాతంలో ఈ రెండు కూడా ఉంటాయి. మిగతా టైప్స్ ఉన్నవి, ఆ టైప్స్ని నేను పార్ట్ 2 కింద పెట్టి పర్సంటేజెస్ చాప్టర్ మొత్తం ఒకే వీడియోలో కంప్లీట్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఆస్పిరెంట్స్ ఉంటే, సీరియస్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మన ఛానల్ని ఇంట్రొడ్యూస్ చేయండి. మంచి కంటెంట్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you friends.